సై సై అంటే సై. మీరు సై సినిమా చూసిల్లు కదా, ఆ సై సినిమా మాదిరి కాబోతున్నాయి పంచాయతీ ఎన్నికలు. వాళ్ళ వాలీబాల్ కోర్టుకు సంబంధించి గ్రౌండ్ కోసం అటు ఒక పక్కన విద్యార్థులు, ఇంకో పక్కన గ్రౌండ్కు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా. ఈ తెలంగాణలో కూడా సమస్యలు ఒకవైపు, ప్రజల పోరాటం ఇంకొక వైపు మారుతుంది. ఏమవుతుందో మనం కూడా చూద్దాం. ఎన్నికలకు సిద్ధమవుతున్న బీఆర్ఎస్ ఈ వారంలో నియోజకవర్గ స్థాయి సమావేశాలు. కాంగ్రెస్ మోసాలే ఎజెండాగా ముందుకెళ్లాలని నిర్ణయం. సమావేశంలో రైతులకు చేసిన ద్రోహాలపై చర్చ. మహిళలు, నిరుద్యోగులు, వృద్ధులకు చేసిన ఏది మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా ప్రణాళికలు. త్వరలో తేదీలను ప్రకటించనున్న గులాబీ బాస్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు గులాబీ పార్టీ సిద్ధమవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ శ్రేణులను సన్నద్ధం చేసేందుకు ప్రణాళికలు రూపొందుతుంది. ఈ వారంలో నియోజకవర్గ స్థాయి ముఖ్యనేత కార్యకర్తల సమావేశం నిర్వహించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడంతో పాటు బీఆర్ఎస్ పార్టీ గత ఇరవై నెలలుగా చేసిన పోరాటాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పంచాయతీ ఎన్నికలలో ఎట్లా, పంచాయతీ ఎన్నికలలో గెలవాలంటే ఏం చేయాలి? బీఆర్ఎస్ పార్టీకి మూడు ఆయుధాలు ఉన్నాయి. ఎట్లా అనేది కూడా చెప్తా ఇనురి. ఒకటి, రైతులకు సంబంధించి రుణమాఫీ ఏదైతే ఉందో ఏ గ్రామంలో కాలేదో ఆ గ్రామానికి సంబంధించిన లిస్టు. ఇంకోటి రైతు భరోసా, అదే పెట్టుబడి సాయం. ఇది ఎంతమంది రైతులకు రాలేదో, ఎన్ని ఎకరాలకు రాలేదో ఇది. తర్వాత బీమా, చనిపోయిన రైతులకు ఎంతమందికి ఇవ్వలేదో ఇది. రెండోది నిరుద్యోగులు, ఉద్యోగ కల్పనలో పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం వైఫల్యానికి సంబంధించిన ఆయుధాలు ఇంకొకటి. ఎందుకంటే నిరుద్యోగులే గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్ళి కాంగ్రెస్ పాటలు నమ్మి కాళ్ళు మొక్తా బాంచన్ దండం పెడతా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిళ్ళు. సో ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీని దించాలన్నా మళ్ళీ నిరుద్యోగుల ఆయుధమే మారిపోతుంది. ఇక మూడోది, మూడో విషయం ఏంటంటే సోషల్ మీడియా. ఇది చాలా బలమైంది. సో అక్రమ కేసులను పెడుతూ జీవితాలను, వాళ్ళ యొక్క భవిష్యత్తును త్యాగం చేస్తున్న వాళ్ళందరినీ ఏకం చేసి వాస్తవాల దృశ్యాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు వివరించడం. నాలుగోది, సమర్థవంతమైన వ్యక్తులకు అవకాశాలు ఇవ్వాలి బీఆర్ఎస్. ఎట్లా అంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న, అంటే ఉద్యమానికి సంబంధించి ప్రజల మంచి మన్ననలు పొంది ఉద్యమ కాలంలో నష్ట